ఏంటక్కో పోపు మాడిపోయింది, అంత బిజీగా ఏం చేస్తుంటావు, పోపు మాడిపోతున్నా చూసుకోకుండా అని అంటారేమో. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఏంటి ఆ బిజీ అని చెప్పేసి. ఇంకా నైట్ అన్నంలోకి ఆకుకూర పప్పు అయితే చేశానన్నమాట. ఇంకా అప్పడాలు వడియాలు ఏమీ వేపలేదు నేను. చల్ల మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదా, అవే వేపానమాట. ఉప్పు మిరపకాయలు అంటాం మేమైతే. అసలు అది అందరికి అర్థం అవ్వాలి కాబట్టి మన ఓన్ లాంగ్వేజ్ని మర్చిపోవాల్సి వస్తుంది. అందరు లోకల్లో ఏం మాట్లాడేది అదే మాట్లాడాలి. ఇంక మజ్జిగ మిరపకాయలు అయితే ఇంకా ఆ పప్పులోకి చాలా బాగుంటాయి కదా కాంబినేషను. ఇంక ఇక్కడ చూడండి, ఏంటి అన్నయ్య బ్యాగ్ తగిలించుకొని తిరుగుతున్నాడు ఈ నైట్ టైంలో అని అనుకుంటారేమో. ఊరు వెళ్తున్నాడండి, ఊర్లో చిన్న పని పడింది, ఇంకా తప్పదు కదా వెళ్ళాల్సిందే, అందరం వెళ్ళలేం కాబట్టి ఆయనతో ఒక్కటే పని కాబట్టి ఆయన ఒక్కడే వెళ్తున్నాడు. నేను ఇంకా పిల్లలతో ఇంట్లోనే ఉండిపోతున్నాను. ఇంకా లకడి కప్పుల్లో బస్ పాయింట్ అనమాట. ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నాడు. ఇంకా ర్యాపిడో ఆయన వచ్చేసాడు, ఇంక వెళ్ళిపోతున్నాడు అనమాట. బస్సులో వెళ్తుంటే ఇప్పుడైతే గుండెలు జారిపోతున్నాయండి. ఒకప్పుడు ధైర్యంగా వెళ్ళిపోయే వాళ్ళమి, కానీ దేవుడు దయ మన మీద ఎప్పటికీ ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ కానీ ఉండాలి.